హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఇలా భర్తీ అలా ఖాళీ, రాష్ట్ర ఉద్యోగ నియామకాల్లో గందరగోళం, నియామక బోర్డుల మధ్య కొరవడిన సమన్వయం, అవరోహణ క్రమానికి విరుద్ధంగా ప్రక్రియ, రెండు కంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికవుతున్న చాలామంది ముందు చిన్న పోస్టులను భర్తీ చేయడంతో వాటిలో చేర వాటిలో చేరిపోతున్న నిరుద్యోగులు, తర్వాత పెద్ద పోస్టులు వస్తే చిన్న పోస్టులను వదిలేస్తున్న తీరు. దీంతో నోటిఫికేషన్లో ప్రకటించిన పోస్టులలో భారీగా మిగులు. గత ఏడాది కాలంలో వివిధ ప్రభుత్వ శాఖలలో యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ. అందులో సుమారు పదివేల వరకు పోస్టులు ఖాళీగా మిగిలిపోయాయని వైనం. గురుకులాలలో ఎనిమిది వేల మూడు వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో రెండు వేలకు పైగా ఖాళీలు. కొన్ని సందర్ కొన్ని సందర్భాలలో అభ్యర్థుల లభ్యత లేకపోవడంతోనూ భర్తీ కాని పోస్టులు. ఈ ఏడాది ఇప్పటి వరకు జరిగిన నియామకాలు: తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పదకొండు వేల ఐదు వందల ముప్పై ఆరు, తెలంగాణ వైద్యారోగ్య సేవల నియామకాల సంస్థ ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు, తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామకాల సంస్థ పదహారు వేల అరవై ఏడు, గురుకులాల విద్యా సంస్థలు నియామకాల సంస్థ ఎనిమిది వేల మూడు వందల నాలుగు, డిఎస్సి పాఠశాలల విద్యాశాఖ పదివేల ఆరు, ఇతరులు నాలుగు వందల నలభై ఒకటి, మొత్తం యాభై మూడు వేల మూడు వందల పది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో నియామక సంస్థలు అనుసరిస్తున్న విధానం గందరగోళానికి కారణమవుతుంది. నిరుద్యోగ అభ్యర్థులను తీవ్ర నిరాశకు గురిచేస్తుంది. ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రక్రియను క్రమపద్ధతిలో చేపట్టకపోవడం సమస్యగా మారుతోంది. ఓవైపు ఉద్యోగం వస్తుందన్న ఆశతో చివరి వరకు ఎదురుచూస్తున్న వారికి చేదు అనుభవం, మరోవైపు వేల కొద్దీ ఉద్యోగాలు ఖాళీగా ఉండిపోతున్నాయి. వేర్వేరు నియామక సంస్థలు చేపట్టిన అర్హతా పరీక్షలలో కొందరు అభ్యర్థులు రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికవుతున్నారు. నియామక పత్రాలు స్వీకరించడం, చివరికి వీటిలో చిన్న ఉద్యోగాలను వదులుకొని పెద్ద కేడర్ ఉద్యోగాన్ని ఎంపిక చేసుకోవడమే ఈ పరిస్థితికి దారితీస్తుంది. గత ఏడాదిలో రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసిన ఉద్యోగాలలో దాదాపు ఇరవై శాతం వరకు ఇలాంటి కారణాలతో మిగిలిపోయినట్లు అంచనా. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల సంస్థల మధ్య సమన్వయం లేకపోవడం, ఎవరికి వారే ఇష్ట ఇష్టానుసారంగా భర్తీ ప్రక్రియను చేపట్టడమే దీనికి ప్రధాన కారణమని విమర్శలు వస్తున్నాయి. భర్తీ యాభై మూడు వేలు, ఖాళీ అయినవి పదివేలు. రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ శాఖలలో ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు సుమారుగా యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ అయ్యాయి. గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించిన నియామక పత్రాల పంపిణీ కొనసాగుతుండగా మిగతా కేటగిరీ భర్తీ ప్రక్రియ దాదాపు పూర్తయింది. ఇందులో అత్యధికంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక సంస్థ ద్వారా పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ కేటగిరీలలో పదహారు వేల అరవై ఏడు ఉద్యోగాలు భర్తీ కాగా, తరువాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా పదకొండు వేల ఉద్యోగాలను, గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు ద్వారా ఎనిమిది వేల మూడు వందల నాలుగు గురుకుల టీచర్ పోస్టులను, తెలంగాణ వైద్యారోగ్య సేవల నియామకాల సంస్థ ద్వారా ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు నర్సు ఉద్యోగాలను భర్తీ చేశారు. ఇవి కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో పదివేల ఆరు టీచర్ పోస్టులను డిఎస్సి ద్వారా పాఠశాల విద్యాశాఖ భర్తీ చేసింది. మరో నాలుగు వందల నలభై ఒక్క ఉద్యోగాలను సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్లో కారుణ్య నియామకాల కింద భర్తీ చేశారు. మొత్తంగా వీటన్నిటిలో కలిపి సుమారు పదివేల ఉద్యోగాలు భర్తీ అయ్యాయి. ఆ వెంటనే ఖాళీ అయ్యాయి. అటకెక్కిన అవరోహణ విధానం. ప్రభుత్వ శాఖలలో పెద్ద సంఖ్యలో ఉద్యోగాల భర్తీ చేపట్టడంతో ఒక క్రమ పద్ధతిలో ప్రక్రియ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. నోటిఫికేషన్ ప్రకటించిన ఖాళీలను నూరు శాతం భర్తీ చేసేలా అవరోహణ విధానాన్ని పాటించాలని భావించింది. అంటే తొలుత పెద్ద కేడర్ పోస్టులను భర్తీ చేసి తర్వాత క్రమంగా దిగువ కేడర్ ఉద్యోగాలను భర్తీ చేయాలి. ఉదాహరణకు తొలుత గ్రూప్ వన్ ఉద్యోగాలను భర్తీ చేసి తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, చివరకు గ్రూప్ ఫోర్ ఉద్యోగాలను భర్తీ చేయాలి. కానీ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ తొలుత గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు భర్తీకి సంబంధించిన ఫలితాలను ప్రకటించగా నియామక ఉత్తర్వులు జారీ అవుతున్నాయి. త్వరలో గ్రూప్ వన్, టూ, త్రీ ఉద్యోగాలు భర్తీ చేస్తే ఇప్పటికే గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు సాధించిన వారు వాటిలో ఎంపికైతే గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని వదులుకుంటారు. భర్తీ అయిన పోస్టులు ఖాళీ అయినట్లే. కానరాని సమన్వయం. రాష్ట్రంలో నాలుగు రిక్రూట్మెంట్ బోర్డులు ఉన్నాయి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగ నియామకాలు ఆలస్యమవుతున్న నేపథ్యంలో గత ప్రభుత్వం కొత్తగా రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ బోర్డులను ఏర్పాటు చేసింది. పోలీస్ నియామకాలు, గురుకుల కొలువులు, మెడికల్ సర్వీసులకు వేర్వేరుగా బోర్డులను ఏర్పాటు చేసింది. సంబంధిత శాఖలకు సంబంధించిన పోస్టులను ఆయా బోర్డుల ద్వారా భర్తీ చేసేలా చర్యలు చేపట్టింది. కొత్త బోర్డులు ఏర్పాటు ఉద్దేశం మంచిదే అయినా ఎవరికి వారే అన్నట్లుగా నిర్ణయాలు తీసుకోవడంతో గందరగోళంగా మారింది. వాస్తవానికి కీలకమైన పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనుసరిస్తున్న ఇతర బోర్డులు కార్యాచరణ అమలు చేయాలి. ఇందుకు అన్ని నియామక సంస్థల మధ్య సమన్వయం అవసరం. కానీ ఉద్యోగ నోటిఫికేషన్ల జారీ మొదలు తుది ఫలితాల ప్రకటన వరకు ఒక్కసారి కూడా నియామక సంస్థల మధ్య ఎలాంటి భేటీ జరగకపోవడం గమనార్హం. ఈ ఏడాది జనవరి నుంచి ఉద్యోగ నియామకాల పత్రాల జారీ కొనసాగుతుంది. ప్రధానంగా ఎల్బీ స్టేడియం వేదికగా పంపిణీ ప్రక్రియ నిర్వహించారు. జనవరి ముప్పై ఒకటిన వైద్యారోగ్య శాఖ పరిధిలో నర్సింగ్ ఆఫీసర్లు, స్టాఫ్ నర్సులు పోస్టులకు ఎంపికైన ఆరు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మందికి నియామక పత్రాలు ఇచ్చారు. ఫిబ్రవరి ఏడున సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ నాలుగు వందల నలభై ఒక్క కారుణ్య నియామకాలు చేపట్టింది. ఫిబ్రవరి పద్నాలుగున police, fire, transport, excise, jail శాఖల్లో పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాల నియామక పత్రాలు ఇచ్చారు. ఫిబ్రవరి పదిహేనున గురుకులాల్లో లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్, పీజీటీలు కేటగిరీలో పంతొమ్మిది వందల తొంభై ఏడు మంది అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు. మార్చి నాలుగున గురుకులాలలో లెక్చరర్, టీచర్, మెడికల్ ఎంప్లాయీస్ కేటగిరీలలో ఐదు వేల నూట తొంభై రెండు మందికి నియామక పత్రాలు అందించారు. సెప్టెంబర్ ఇరవై ఆరున వివిధ ఇంజనీరింగ్ విభాగాలలో ఆరు వందల ఎనభై ఏడు మంది అపాయింట్ అయ్యారు. తర్వాత గురుకులాలలో లైబ్రేరియన్లు, పీఈటీలు, Engineering category, A E E, agricultural officer, veterinary assistant surgeon కేటగిరీలు సంబంధించిన పదహారు వందల ముప్పై ఐదు మంది నియామక పత్రాలు అందుకున్నారు. దసరా సందర్భంగా అక్టోబర్ తొమ్మిదిన పదివేల తొమ్మిది మంది టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు. ప్రజాపాలన ఏడాది ఉత్సవాలలో భాగంగా వేరువేరు రోజుల్లో ఇప్పటి వరకు ఎనిమిది వందల నూట నలభై మూడు మందికి నియామక పత్రాలు పంప నెక్స్ట్ న్యూస్, పద్దెనిమిదిన యూపీఎస్సీ చైర్మన్తో టీజీపీఎస్సీ భేటీ, పంతొమ్మిదిన ఎస్ఎస్సి చైర్మన్తో సమావేశం, పరీక్షల నిర్వహణ మూల్యాంకనంపై చర్చ. వివరాల్లోకి వెళ్ళినట్లయితే టీజీపీఎస్సీ ద్వారా పారదర్శకంగా నియామకాలు చేపట్టడంపై సర్కారు దృష్టి పెట్టింది. ఈ ఈ క్రమంలో ఇప్పటి వరకు టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశంను ప్రభుత్వం నియమించింది. చైర్మన్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఆయన పకడ్బందీగా పరీక్షలు నిర్వహించడంపై అధ్యయనం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ నెల పద్దెనిమిదిన యూపీఎస్సీ చైర్మన్ ప్రీతి సుదాన్తో భేటీ కానున్నారు. పంతొమ్మిదిన స్టాఫ్ కమిషన్ చైర్మన్ సహసభ్యులతోనూ సమావేశం కానున్నారు. ఈ భేటీలో పరీక్షల విధానం, నిర్వహణ, మూల్యాంకన ప్రక్రియ, ఎంపిక విధానాలను గురించి రెండు కమిషనర్ చైర్మన్లతో చర్చించనున్నారు. ఈ విషయంపై యూపీఎస్సీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ చైర్మన్తో బుర్రా వెంకటేశం ఫోన్లో మాట్లాడినట్లు టీజీపీఎస్సీ అధికారులు బుధవారం తెలిపారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.